ఏమండి మీరేమన్నారు?
ఏమంటే వేసారా
మేము వేసాం.
కదా?
తీయమంటున్నాం, తీసేయండి.
ఏంటండి?
శ్రీ మహాలక్ష్మిని కాళ్ళ కిందేసి తొక్కకూడదు. చివరాఖరి దశలో ఈ ఉప్ప నరసరావుపేట ఉప్పలపాడు మొత్తం తిరిగి రెండింటికి చెడ్డి రావట్లాగా ఆ హనుమంతుడి గుడి దగ్గర కూర్చుని అట్లో పెసరట్లు అట్లో పెసరట్లు అమ్ముకుంటాం.
ఏమండి పెసరట్లు అమ్ముతాం ఈ ఊరు గ్రామాలు పెసరట్లు అవుతాయి, ఎవరు చెప్పొచ్చారు?
అబ్బో నమస్కారం గారు, నమస్తే.
నమస్కారం నమస్కారం.
ఏమండి
ఏమండి
ఆ డబ్బులు తీసి అక్క చేతిలో పెట్టే మర్యాదగా, ఆ డబ్బులు తీసి మర్యాదగా అక్క చేతిలో పెట్టు.
ఏంటి వేయమంటే మీ వద్ద, తీయమంటే మీ వద్దేనా?
ఇది మా ఇల్లు, ఇక్కడ మేము వేయమంటే వెయ్యాలి, తీసేయమంటే తీసేయాలి.
ఏమండి ఏం వేసాను వేసా, ఇక తీసా పనే లేదు.
ఏమండి అలాగే ఉంచు నువ్వు అంటే. అమ్మా మమ్మీ బాబాయ్
మమ్మీ
అమ్మాయి నువ్వు సొమ్మిచ్చినోడు.
ఓహో ఇచ్చావద్దు సొమ్ము.
ఏంది ఇచ్చిన సొమ్ము?
ఏమండి మరా రోజు నేను రావటం,
ఏది సొమ్ము?
అవును వస్తుంది.
నా వెనకాల మీ అమ్మ రావటం, ఇక నేను పోవటం ఎలా?
ఏం చేద్దామని అంతకు మించి ఆ ఆ
ఇలా అట్ట కాదండి, మీ ఇద్దరు కలిసి నన్ను ఏదో ఒకటి చేయండి.
మంచి అవకాశమే చిత్ర, వాడుకో బావను బాగా వాడు.
అక్క అక్క ఎప్పటి నుంచో నాకు చెయ్యాలని ఉంది
ఏమండి
ఆ వాడు.
ఎవరిని ఎవరిని చేస్తారు?
బావా, నేను చేస్తాను.
యూజ్ చేసుకో నన్నే, యూజ్ చేసుకో. అక్కడ నన్ను కాదు అక్కడ.
ఇటైతే అలుపు వస్తుందండి.
అదే
ఏంటి బావా?
చేసుకుందామా?
ఆ జాతర అంటుంది, మనం చేసుకుందాం అంటే ఇదే ఎర్రి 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 మొహం.
అయ్యో బావ
ఏమండి మా బాధలు మాకు ఉంటాయి.
ఏంటా బాధ? ఏంటా బాధలేంటి?
ఏమండి మీరు చేయమన్నారు, మేము చేయాలిగా.
ఏంటా బాధలేంటి? ఆ
చెయ్యొద్దు మరి.
చేయటానికి వస్తువేది?
ఏ
ఏం ఏం వస్తే కావాలి?
ఏది వస్తువులు లేకుండా వచ్చేసే ఇంత దూరం ఆ దగ్గర నుంచి ఊపుకుంటా వచ్చా వస్తువులు లేకుండా.
ఏమండి మేము వ్యాపారస్తులు, మా బాధలు మాయి, మా జాగ్రత్తలు మాయి.
ఏంటిది ఏంటిది?
మేము సామాన్ ఎప్పుడు మచ్చు మీద పెట్టి
అవునా? మరి పందికొక్కులు కొట్టలా?
తాళాలు అయితే ఎనపెట్లు పెట్టి
అవును మరి ఇప్పుడు అంటే మనకి బ్యాటింగ్ ఎలాగా?
బ్యాట్ ఇరిగిపోయింది.
ఇరిగిపోయిన బ్యాట్ వేసుకుని ఎంత దూరం వచ్చా?
మామూలు హ్యాండిల్ బ్యాట్,
అవునా? పోనీ అది కూడా లేదుగా ఇప్పుడు చేతిలో.
హ్యాండిల్ బ్యాట్ అండి ముందు ఇదిగో కర్ర కింద పడింది.
ఏది ఏది ఇవన్నీ వద్దులే కానీ తీసి చేతికి ఇచ్చే డబ్బులన్నీ
ఈ బాధ అంతా ఎందుకు? అమ్మను పిలిస్తే అన్ని అన్ని బాటలు ఉంటాయి.
అన్ని మైనమైపోతాయి బాబు.
ఏం చేస్తాడు గుర్రం ఏకి మెయ్యలేక చచ్చింది.
ఆ మరి
ఒంగోలు లాక్కులో పిక్కులో చచ్చింది.
ఇప్పుడు వచ్చిందిగా.
ఉంటావు పీక్కుంటావు కానీ
కానీ అక్క బావగారి ప్యాంటు బరస్ట్ అయిపోయింది బాబాయ్.
ఏమండి నాకు బరస్ట్ అయితే మన ఊరు టైలర్ గారి దగ్గరకు పోతే చాలా ముఖ్యత కవరప్ అవుతుంది.
ఏమండి
మీకు కానీ బరస్ట్ అయిన ఓల్ మొత్తం వరస్ట్. వైశాల్యం పెంచుకోదు.
అవునులే.
రామచంద్ర నారాయణ ఎన్నిసార్లు వచ్చనురా నాయన, రామచంద్ర నారాయణ ఎన్నిసార్లు వచ్చనురా నాయన. ఈ మాత్రం దానికైనా ఇంత మిడిచిపాటు.
లేకపోతే బాధ భవానీ శంకర్ కోసమే
ఏయ్ మొయ్ మొయ్యినారు. ఆయన్నేమనుకో, ఆయనంటే నాకు లవ్వు.
లవ్వు మేము
అవును లవ్వే, నీ ఒంట్లో కొవ్వు.
ఆయన లవ్వు మేము కొవ్వా.
ఆయనంటే నాకు ఇష్టం అంతే, ఆయన్నేం అనకూడదు.
ఏం నాగపోతున్నాయింది? ఏ ఏ నాగపోతాయండి?
ఏంటా
ఏమండి తొందరగా ఏదో ఒకటి చేయండి.
ఏమండి అంతేనా? చిత్ర నువ్వు లోపలికి వెళ్ళి బావగారికి. అవును కొరనాటి కోకేది మా అమ్మకు దుప్పట్లేవి.
ఏ కన్ను లంగాలయ్యి ఎక్కడా?
ఏమండి మీకేం చెప్పలేదు,
నో నాయుడు
ఏం చెప్పావు
మై సావు బతుకులో ఉన్నాడని
వాము? ఎప్పుడు
ఆసుపత్రి ఇంటికి ఒకే తీరు తిరుగుతామని మీకేం చెప్పలేదు.
ఎప్పటి నుంచి?
మై నిన్నటి నుంచి ఎక్కడ కూడా పుట్టినండి.
అదే కదా, ఏ ఏ చచ్చిపోతాడా?
ఏం చేద్దామండి, సచ్చాడు సచ్చాడు సొంత తెలుసుకో లోపలికి పోవటం, బతికాడు బతికాడు ఏడుతూ బయటికి రావటం.
చచ్చిపోయాడా చచ్చిపోయాడా చచ్చిపోయాడా?
అయ్యో
ఇక పర్వాలేదండి, మీ దయ వల్ల భగవంతుడి దయ వల్ల మయక నిన్నటి నుంచి ఎట్నే ఎక్కడి పుట్టి
అయ్యో ఇటు పుట్టియా పాపం వచ్చిందా?
అటు నుంచి ఇటు వచ్చింది.
మరి ఎందుకు నవ్వుతున్నావు అలాగా?
అవునా
ఎవరవుతూ ఏడుతున్నారండి,
నవ్వుతా నవ్వినట్టుగానే ఉంది.
నా పేష అంత.
మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్
చాలా ఎవరికా అబద్ధం అని అడిగితే అతినట్టు ఉండదు తెలుసా? పొద్దున కదా అమ్మ నేను అక్క గుడికి వెళ్ళాం, మీ నాన్నగారు వచ్చారు. మా అమ్మని గంట సేపు ఆ పక్కకి తీసుకెళ్ళి గుసా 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 గుసగుసా గుసగుసా గంట సేపు నేను చూశానక్క.
నిజమేనా?
అప్పుడేనండి ఏదో ఒక బస్సు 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 పంపొచ్చింది.
ఏం పొంగుకొచ్చింది?
ఇదే అంట అదే
ఏంటది? అదే అంటే
అదే
ఏమైంది? ఏమో మీ నాన్నకు బాగలేదన్నావు, నువ్వేమో దగ్గుతున్నావు, ఏం మాయదారు రోగం వచ్చిందో చెప్పు.
మైకే ఏం తెచ్చింది నాకదా మైకండి,
మీ అయ్యకి వచ్చా? నువ్వు మీ అయ్యకు పుట్టలేదా? యా పెద్ద దూరంగా ఉండు. ఏ మాయదారు రోగం మేమేం ఉన్నాం నీ దగ్గర.
మాకెందుకు కొడుతుంది?
మరి మీ అయ్యకు ఉందన్నావుగా.
మైక్ ఉంది, నాకు ఎందుకు కొడుతుంది?
ఏమో మీ అయ్యకి పుట్టావు నువ్వు. మీ డాడీ ఫాదర్.
ఫాదర్ మదర
ఫాదర్
బాదరే మదరగా అదయ్యా.
డాడీ.
అమ్మా చిచ్చి కన్ను కొడుతున్నాడక్క.
ఏ కాదే, ఏమన్నా కన్ను కొట్టానా?
అమ్మని పిలుస్తానండి, గుడ్లు
ఏదో మిడిగుడ్లు వేసుకుని మళ్ళీ కన్ను.
మిమ్మల్ని కన్ను కొట్టినాడు నాశనం అయిపోవాలి.
తీసి పీకలు
ఎవరికే పనండి, ఎందుకు కన్ను కొడతారు?
మరేం కొట్టా?
నేనే ఏమండి అబ్బే కట్టు నలగబడి చెప్తా అనుకున్నా.
ఏమన్నా కొట్టా? అందా
ఏంది ఆ మాట అర్థం చేసుకోలేదండి.
ఇంకెవరు కొట్టలేదా?
అబ్బే
కన్ను కొట్టలేదంట, ఆయన కొట్టాడు.
అదే
మనకెందుకు ఆవిడ గోళ?
లేదండి, అబ్బే ఎక్కడండి?
అలే పోతే పర్లేదు లేదా ఇదిగో చిత్ర, ఏదైతే దద్దులు లోనకెళ్ళి బ్రూవు, బూస్టు, హార్లిక్స్, బోర్నవిటా అన్ని వేసి బాగా ఇంత గ్లాసు చిక్కటి పాలు తీసురా బావుకి.
సరే ఏమండి ఎట్లుంటే జరుగుతుంది.
వాళ్ళు ఎవరేమి ఇవ్వకపోయినా మనం ఇద్దాం.
మన ఊర్లో మన ఇద్దరం కలిసి సెకండ్ షో సినిమాకి వెళ్దామే. మన ఊర్లో ఏం సినిమా ఆడుతుందంటే పని చేసుకుందాం రా. నువ్వేమో బాల్కనీలో కూర్చొని సినిమా చూస్తా ఉండు, నేను నిన్ను చూస్తూ ఉంటా. ఇవాళ భలే అవకాశం కుదిరింది.
పల్లెంది పెళ్ళంది కాబట్టి కళ్ళు నెత్తికెక్కాయా?
మెత్తకాటి మీ అమ్మాయి చెప్తా అమ్మగారు కప్పు కాపీ కప్పట్రామా, షుగర్ తక్కువ స్ట్రాంగ్ ఎక్కువ, ఆరు రూపాయలు చెప్పట్రామా.
అమ్మ శెట్టి గారికి పైత్యం ఎక్కువ పై పైన పడుతున్నారు కానీ సోడా ఒకటి తీసుకురమ్మా, గ్యాస్ తక్కువ గోళీ ఎక్కువ.
నీ అమ్మ కడుపు నీకు ఎప్పుడు ఎక్కువేగా?
ఎవరిని తిడుతున్నా ఇప్పుడు?
ఎప్పుడు ఏమి తిట్టారు?
నీ దుంప లేకంటివే, బాకీ వాళ్ళు మా ఇంటికి కూడా తిడుతున్నా.
ఓ అదే బాకీ వాళ్ళు తిట్టారు. బాకీ వాళ్ళు ఇంట్లో ఉండి తిట్టకపోతే బజార్లో చేసి కట్టి తిడతారే.
సరే కానీ ఎంతకాలం అయింది?
అది అయింది అనుకుంటా.
ఏటయిందిగా నువ్వు మా ఇంటికి వచ్చి ఎంతకాలం అయింది?
ఓ అదే రెండు సంవత్సరాలు నేను
మీరు వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చారు, గుర్తుందా?
ఏ రోజు ఇచ్చింది నా పత్రులు రాసుకున్నాం వాళ్ళే.
అవునులే బాబు, మనకు రావాల్సిన పద్ధతులు అయితే గుర్తుంటా కానీ ఇచ్చిన మాటలు గుర్తుంటే నేనే గుర్తు చేస్తా. లతప్ప లతప్ప నీకేం పర్వాలేదు,
ఇప్పుడు మాత్రం మాయరాగమా
నీ కోరిక తీరుస్తాను అన్నారుగా బాబు
లతప్ప, నీ కోరిక నేను తీరుస్తానా నాన్న?
అన్న వీళ్ళందరూ అన్నారు.
అసలు నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండ ఎక్కడా, తొండ ఎక్కడా? కుష్టు పుట్ట కులాసాగా తిరుగుతా కానీ నిన్ను ముట్టుకొని నేను బస్సు అవుతానా?
అబ్బబ్బబ్బ, చలికాలం ఒక్కదాన్ని పడుకోలేకపోతున్నాను.
ఏం చేస్తా పాప, వయసు అట్లాంటిది. సరే మన కొట్లో ముగ్గురు గుమస్తాలు అన్నారు, ఒక్కొక్కరు రెండు రోజులు చొప్పు డ్యూటీ చేస్తారు. అప్పుడు మూడు రోజులు ఆరో రోజుగా ఏడో రోజు కొరకాడు పంపిస్తే ఇచ్చి చోపు.
కోరకాలి గుమస్తాలి పంపిస్తావా నైనా సుబ్రహ్మణ్యేశ్వర గారు?
అప్పుడు అదే మర్యాద. మర్యాద అంటే ఎట్టుండాలి, ఇది మర్యాద అంటే.
అయిపోయింది ఈడికాడ. ఇంకా మా ఇంట్లో ఉంచుకొని ఉపయోగం ఏముంది? మోసి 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 భూదేవి కన్నా భారం లేదు, నా ఇంటికన్నా భారం లేకుండా ఉంటుందా? ఎల్లగొడితే పోలా, ఊరకెందుకు పోతాడు, మెలక పెడతా. రే సుబ్బిగా,
ఆ పేరు గల వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు తప్ప.
రథం మీద అన్న పైన ఎవడు లైటింగ్ కూడా ఎక్కాడని చూస్తున్నా. ఒరే సుబ్బిగా,
ఏం ఇప్పుడు ఇప్పుడు దాకా రావటం నాన్న.
ఒరే నిన్ను కాకే ఉండరా, నిన్నేంద్ర నీ బాబు నాన్న, నీ బాబు నేంద్ర నీ తాతనన్నా, నీ తాతనేంద్ర నీ ముత్తాతనన్నాను రా.
ఎవరిని ఏమని ఏమని అంటావు అంటావా అల్పసిరి ముండ. ఏముంది మరి ఇడిచేసి నీటికి పెద్దని నన్ను పట్టుకొని రావటం రాసుకెళ్ళి ముండ. ఏయ్, రాష్ట్రం కోసం త్యాగం చేసిన పొట్టి శ్రీరాములు వంశం నాది, పొట్లాలు మోసి బతికే వంశం నీది. కడపలు కాసి పడకని ఇసుకు లేకుండా దా దా అని పిలిచేవలసింది. నన్ను పట్టుకుని రావటం రాసుకున్న ముండ.
నీది పట్టి శ్రీరాములు వాసేయాలనే కాదా లేదు. ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణాలు త్యాగం చేసిన మహానుభావుడు ఎక్కడ? ఒరే సాని పందుకోరి, మా పందుకోరి సర్వం ఈడిచేసిన నీవెక్కడ? దండం పెట్టుకోని ఆయన ఫోటోకి దౌర్భాగ్యడ చేసిన పాపాలను కొన్ని గూడ్సులో నన్ను కొట్టుకోపోతాయి.
నువ్వు దండం పెట్టుకుంటే నువ్వు చేసిన పప్పులు లారీలో నడపోతాయి.
నన్ను డఫరం అంటుంటా లోపల సన్నేసి కాపరక బచ్చా.
నేను తలుచుకున్నట్టు మళ్ళీ రోడ్ల మీద పావలా పక్కలేసుకు బతకాల ముండా, గుండెలో ముండా నాశనం చేసి ఇంటికి
రే నేను తలుచుకున్నానంటే చెట్ల కింద కూర్చోబెట్టి చెనక్కాయలు అమ్మేస్తా.
శనక్కాయలు ఏమిటో మాత్రం శెట్టి గారు అంటారు. పసి అవుతావు పసి
ఏమైనా కర్ర జులిపిస్తున్నావు? ఆ చూపేంద్ర ధర్మాసుపత్రిలో లంచాలు తీసుకుని మంచాలు వేసేవాడు చూపు చూస్తున్నా. నాలుక నక్కలు బేక పట్టు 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 కొరకితే నా సంగతి తెలియదేమో.
పట్ట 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 కొరకటి పక్కల కింద ఒక్కలు కావు.
ఓ అమ్మో, నేను పక్కల కింద ఒక్కలు తిన్నానా?
ఆ పక్కల కింద ఒక్కలు తినక పటికి పిల్ల మొక్క తిన్నావు నా పాప, మొక్కజొన్న కండి తిన్నావే.
ఏం పెట్టారా నాకు? ఏం పెట్టే తినుబండారాలు అంతలా ఎర్రవీగుతున్నావు?
అల్లుడు గారు నాకు అది కావాలి నాకు ఇది కావాలంటే వేడి వేడి పొట్టలో తెచ్చిస్తే ఉప్పు ఉప్పు అనుకుంటూ ఊపిరాడకుండా తిని పీనీ లేకుండా దాన్ని పిప్పల బత్త లేకుండా నన్ను పట్టుకొని రావటం రాసుకెళ్ళ ముండా.
నేనా?
ఇక ఎందుకని పీక్కొని పీసు మిఠాను నా బొంగు మిఠాయి
ఓ అమ్మో అమ్మో, వీడికి నాశనం రాను. వీడు ఎన్ని మాటలు అన్నారు రే, నువ్వు మాత్రం ఏం తక్కువరా? ఇది వరకు అమ్మాయి పొయ్యి దగ్గర కూర్చొని ఇడ్లీలు వాయిల మీద ఆయిల్ వాయిల మీద ఆయిల్ వేస్తుంటే అమ్మాయి కూడా పెట్టకుండా అప్పనంగా నువ్వే తిని పీనుగలా ఉండేవాడు ఏనుగలాగా ఊరే కదరా, నీకు నాశనం రాను. ఇక లాక్కొని పీక్కొని తిందుకొని నా సజ్జ బూర్య. ఇది వరకు కాదు రే, అర్ధరాత్రి అప్పుడు అటుకొట్ట పైకి కొట్టు తలుపు తట్టకని తీటారు. ఇక తీస్తా ఇక తీస్తా మూలండి చీపురి.
ఏదో పెట్టి దండం పెడతా. నన్ను గవర్నమెంట్ వాళ్ళు సుబ్బశ్రీ అని బిరుదు ఇచ్చారు. నువ్వు నన్ను గౌరవంగా సుబ్బశ్రీ అను, నేను నిన్ను గౌరవంగా హరిశ్రీ అంట.
ఇప్పుడు వచ్చాడు దారిలో మొన్న కూడా. ఎంతమందిని చూసుంటారా నీళ్ళంటి వాళ్ళని?
వరి అనద్దు, నువ్వు వ్యాపారస్తుని పట్టు
ఎంతమందిని చూసుంటా?
చూస్తే ఏంటట
నీ వయసు ఎంత, నా వయసు ఎంత, నీ అనుభవం ఎంత, నా అనుభవం ఎంత? ఎంత ఏం
ఏది నీ అనుభవం? పక్కలేసి బతుకు అనుభవం నీది.
రే
అదేంది
నువ్వు ఎట్టంటాడు, నేను ఎట్టంటాడు చెప్తా.
నువ్వు వరి అనద్దు, వరి అనుకున్న ఎంతసేపు అయినా మాట్లాడు.
నరసరావుపేట నుంచి అద్దంకి దాకా నిక్షేపం లాంటి బైపాస్ తారు రోడ్డు ఉంది.
ఉంటదిగా రోడ్డు,
తారు రోడ్డు పక్కన కిలోమీటర్ మైల్ రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు
మైల్ రాళ్ళు లేకుండా నీకు ఎంత కిలోమీటర్ ఎంత తెలుసుద్ది?
తెలియదుగా. నిక్షేపం లాంటి చెక్కు చెదని తారు రోడ్డు దాని లాంటి దాన్ని నేను నా దగ్గరకు వచ్చిపోయే నెంబర్లో ఎన్నో నెంబర్ మైలు రాయరా నీది?
అబ్బా మాకేం తెలుసు?
రే చెక్కు చెదని ఆకాశం లాంటి దాన్ని నేను రాలిపోయే నక్షత్రంలో ఎన్నో నెంబర్ నక్షత్రం రే వెళ్ళిపోరా.
ఈ ఇంటికి ఈ ఇంటికి గచ్చేసిన అచ్చుల సిద్ధులు నా దగ్గర ఉండే.
మాకు ఇచ్చారు. ఒరేడి తెలివి నాశనం కాను. వీడు మా ఇంటికి వచ్చిన కొత్తలో బండ్లు పరిపిస్తున్నా. సిమెంట్ బస్తాలు నాలుగు బస్తాలు తరుగైతే సిమెంట్ బస్తాలకు నేను డబ్బులు ఇచ్చి కొనేది ఏంది, వాడికి అంటగడదామని నాలుగు సిమెంట్ బస్తాలు నరసరావుపేట పోయి తీసుకొని రమ్మన్నా. సిమెంట్ బస్తాలు రసీదులు వీడి పేరు రాపించుకొని అదే పట్ట అనుకుంటున్నాడు.
అసలైన ఎంఆర్ఓ ఇచ్చిన పవర్ పట్ట నా దగ్గర ఉంది.
పట్టా ఉంది నీ దగ్గర, పట్టా దించి పొయ్యిలో పెట్టు.
ఆ నాకు అనవసరం ఇవన్నీ. మర్యాదగా నా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళకపోతే ఇప్పుడు ఉంది.
నా సొమ్ము నాకితే నివసం ఉంటే నీ చెప్పుతో కొట్టు.